హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. సినిమా రంగంలో హిట్లు ఫ్లాప్లు అనేది సహజం. ఒక్కసారి ఒక హీరో నటించిన సినిమా హిట్ అయితే మరో హీరో నటించిన సినిమా ఫ్లాప్ అవుతుంది. ఆయా హీరోల అభిమానులు మాత్రం సినిమా ఫలితాన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. అందుకే తమ హీరోకి ప్రధాన ప్రత్యర్థి అయిన హీరోతో ఎన్నిసార్లు పోటీ పడ్డాడు, ఎన్నిసార్లు విజయం సాధించాడు అనే లెక్కలు వేసి మరీ చెప్తారు. అలా ఇద్దరు హీరోలు 21 సార్లు పోటీ పడ్డారు. అయితే ఆ ఇద్దరు ఒకే తరం హీరోలు కాకపోయినా ఒక్క వారంలోనే వారిద్దరు సినిమాలు రిలీజ్ అవ్వడంతో దానికో ప్రత్యేకత ఏర్పడింది. వారే super star krishna, నటసింహ నందమూరి బాలకృష్ణ. పాత తరం హీరో కృష్ణ అప్పటికీ కొత్త తరంగా చెప్పుకునే బాలకృష్ణతో పోటీ పడడం అనేది చెప్పుకోతగినది కాకపోయినా దాదాపు 15 సంవత్సరాల వ్యవధిలో కొన్ని సినిమాలు ఒక వారం గ్యాప్లో, మరికొన్ని ఒకరోజు, 2-3 రోజుల గ్యాప్లో రిలీజ్ అయ్యాయి. అలా 21 సార్లు పోటీ పడ్డారు ఈ ఇద్దరు హీరోలు. మరి అలాంటి సినిమాలు ఎలాంటి ఫలితాలను అందుకున్నాయో చూద్దాం. 1984లో కృష్ణ, బాలకృష్ణ మొదటిసారిగా పోటీ పడ్డారు. కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ హీరోగా వచ్చిన నాయకులకు సవాల్, తాతినేని ప్రసాద్ డైరెక్షన్లో బాలకృష్ణ హీరోగా రూపొందిన డిస్కో కింగ్ ఒకే వారం రిలీజ్ అయ్యాయి. ఇందులో నాయకులకు సవాల్ సూపర్ హిట్ అవ్వగా డిస్కో కింగ్ ఫ్లాప్ అయింది. పి సాంబశివరావు దర్శకత్వంలో వచ్చిన కృష్ణ సినిమా ఉద్దండుడు, కోడి రామకృష్ణ దర్శకత్వంలో బాలకృష్ణ చేసిన మంగమ్మగారి మనవడు పోటీ పడగా ఉద్దండుడు సూపర్ హిట్ అయింది. మంగమ్మగారి మనవడు సెన్సేషనల్ హిట్ అయ్యి బాలయ్యబాబు కెరియర్లోనే పెద్ద హిట్గా నిలిచింది. కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ హీరోగా రూపొందిన దొంగలు బాబాయ్ దొంగలు, కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో బాలకృష్ణ హీరోగా రూపొందిన కథానాయకుడు విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు ఘన విజయాల్ని అందుకున్నాయి. కృష్ణ టి కృష్ణ కాంబినేషన్లో రూపొందిన అందరికంటే మొనగాడు, బాలకృష్ణ పరుచూరి బ్రదర్స్ కాంబినేషన్లో రూపొందిన భలే తమ్ముడు ఒకే వారం విడుదలై సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్నాయి. బాలకృష్ణ హీరోగా ఎన్బి చక్రవర్తి దర్శకత్వంలో వచ్చిన కత్తుల కొండయ్య, విజయ నిర్మల దర్శకత్వంలో కృష్ణ నటించిన సూర్యచంద్ర ఒకేసారి రిలీజ్ అయ్యాయి. ఇందులో కత్తుల కొండయ్య ఫ్లాప్ అవ్వగా సూర్యచంద్ర చిత్రం సూపర్ హిట్ సాధించింది. ఎన్బి చక్రవర్తి దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన నిప్పులాంటి మనిషి, జి రామ్మోహన్ రావు దర్శకత్వంలో కృష్ణ నటించిన బ్రహ్మాస్త్రం కొంత గ్యాప్తో రిలీజ్ అయ్యాయి. ఇందులో బ్రహ్మాస్త్రం సూపర్ హిట్ అవ్వగా నిప్పులాంటి మనిషి అబవ్ యావరేజ్గా నిలిచింది. కృష్ణ కె బాపయ్య కాంబినేషన్లో వచ్చిన జయం మనదే, బాలకృష్ణ జంధ్యాల కాంబినేషన్లో వచ్చిన సీతారామ కళ్యాణం ఒక వారం రిలీజ్ అయ్యాయి. జయం మనదే హిట్ అవ్వగా సీతారామ కళ్యాణం సూపర్ హిట్ అయింది.
ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన భార్గవరాముడు, ఎం మల్లికార్జునరావు తండ్రి కొడుకుల ఛాలెంజ్ చిత్రాలు ఒకే సీజన్లో రిలీజ్ అవ్వగా ఈ రెండు సినిమాలు పెద్ద హిట్ అయ్యాయి. కృష్ణ, కోడి రామకృష్ణ కాంబినేషన్లో రూపొందిన దొంగోడొచ్చాడు, బాలకృష్ణ నందమూరి రమేష్ కాంబినేషన్లో రూపొందిన అల్లరి కృష్ణయ్య ఒకే వారం విడుదలయ్యాయి. ఇందులో దొంగోడొచ్చాడు సూపర్ హిట్ అవ్వగా అల్లరి కృష్ణయ్య ఫ్లాప్ అయింది. కృష్ణ హీరోగా ఏ కోదండరామిరెడ్డి డైరెక్ట్ చేసిన సర్దార్ కృష్ణమనాయుడు భారీ ఫ్లాప్. బాలకృష్ణ హీరోగా కోడి రామకృష్ణ చేసిన మువ్వగోపాలుడు ఒకే వారం రిలీజ్ అయ్యాయి. ఇందులో సర్దార్ కృష్ణమనాయుడు భారీ ఫ్లాప్ అవ్వగా మువ్వగోపాలుడు సెన్సేషనల్ హిట్ అయింది. కృష్ణ స్వీయ దర్శకత్వంలో రూపొందిన కలియుగ కర్ను, బాలకృష్ణ హీరోగా ముత్యాల సుబ్బయ్య డైరెక్ట్ చేసిన ఇన్స్పెక్టర్ ప్రతాప్ ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు యావరేజ్గా నిలిచాయి. బాలకృష్ణ కె రాఘవేంద్రరావు కాంబినేషన్లో రూపొందిన దొంగరాముడు, కృష్ణ కోడి రామకృష్ణ కాంబినేషన్లో వచ్చిన చుట్టాలబ్బాయి ఒకే వారం విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఎస్ఎస్ రవిచంద్ర దర్శకత్వంలో కృష్ణ నటించిన రౌడీ నెంబర్ 1, కోడి రామకృష్ణ దర్శకత్వంలో బాలకృష్ణ చేసిన భారతంలో బాలచంద్రుడు చిత్రాలు ఒకే సీజన్లో రిలీజ్ అయ్యాయి. అందులో కృష్ణ సినిమా హిట్ అయింది, బాలకృష్ణ సినిమా ఫ్లాప్ అయింది. బాలకృష్ణ హీరోగా ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రూపొందిన రక్తాభిషేకం, కృష్ణ హీరోగా దాసరి నారాయణరావు చేసిన ప్రజాప్రతినిధి ఒకే రోజు విడుదలయ్యాయి. ఇందులో రక్తాభిషేకం హిట్ సాధించగా ప్రజాప్రతినిధి ఫ్లాప్ అయింది. జి రామ్మోహన్ రావు దర్శకత్వంలో కృష్ణ నటించిన మంచి కుటుంబం, బాలకృష్ణ హీరోగా ఏ కోదండరామిరెడ్డి రూపొందించిన భలే దొంగలు ఒకే వారం విడుదలయ్యాయి. ఇందులో రెండు సినిమాలు హిట్ అయినప్పటికీ కలెక్షన్ పరంగా భలే దొంగ సెన్సేషన్ క్రియేట్ చేసింది. కేఎస్ఆర్ దాస్ కృష్ణ కాంబినేషన్లో వచ్చిన పార్థుడు, కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ముద్దుల మామయ్య ఈ రెండు సినిమాలు ఒకే సీజన్లో రిలీజ్ అయ్యాయి. ఇందులో పార్థుడు ఫ్లాప్ అవ్వగా ముద్దుల మామయ్య సెన్సేషనల్ హిట్ అయింది. తాతినేని రామారావుతో బాలకృష్ణ చేసిన ప్రాణానికి ప్రాణం, కేఎస్ఆర్ దాస్తో కృష్ణ చేసిన ఇన్స్పెక్టర్ రుద్ర ఈ రెండు ఒకే రోజు విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ముప్పలనేని శివ కృష్ణ కాంబినేషన్లో రూపొందిన ఘరానా అల్లుడు, బాలకృష్ణ కాంబినేషన్లో సంగీతం శ్రీనివాస్ భైరవ ద్వీపం చిత్రాన్ని రూపొందించారు. ఇందులో కృష్ణ హిట్ని అందుకోగా బాలయ్య బాబు బ్లాక్ బాస్టర్ హిట్ సాధించారు. ఎం రాధాకృష్ణన్ దర్శకత్వంలో కృష్ణ నటించిన రియల్ హీరో, ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రూపొందిన మాతో పెట్టుకోకు ఈ రెండు సినిమాలు ఒకే రోజు విడుదలై సూపర్ ఫ్లాప్గా పేరు తెచ్చుకున్నాయి. బాలకృష్ణ హీరోగా శరత్ దర్శకత్వంలో వచ్చిన వంశానికొక్కడు, కృష్ణ హీరోగా ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో రూపొందిన సాంప్రదాయం చిత్రాలు ఒకే రోజు విడుదలయ్యాయి. అందులో వంశానికొక్కడు పెద్ద హిట్ అయింది. సాంప్రదాయం మాత్రం సూపర్ ఫ్లాప్ అయింది. చివరిగా బాలకృష్ణ బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన సమరసింహారెడ్డి బాలకృష్ణ కెరియర్లోనే సెన్సేషనల్ హిట్ కాగా తెలుగు సినిమా ట్రెండ్ని మార్చేసిన సినిమా అది. ఇదే రోజు కృష్ణ స్వీయ దర్శకత్వంలో రూపొందిన మానవుడు దానవుడు సూపర్ ఫ్లాప్ అయింది.